అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవేళలా కలగాలని వేడుకుంటూ Sri Lalitha Sahasranama Shothram పారాయణం చేసుకుందాము. భవానీ భావనాగమ్య భవారణ్యకుటారికా భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ భయాపహ శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరత్చంద్రనిభానన శాతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరంకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపల్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కరణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్న్యాస మృత్యుమదిని నిష్క్రయ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరంత్య దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.